శ్రీమాత్రే నమః. కర్కాటకంలోకి శుక్రుడు. ఈ రాశులకి ఇక మంచి రోజులే. నవగ్రహాలు ఒక్కో రాశికి అధిపతులు. ఒకరి జాతకం వారి కదలికల ఆధారంగా పనిచేస్తుందని జ్యోతిష శాస్త్రం చెప్తోంది. శుక్రుడు శుభగ్రహాలలో ఒకటి. సంపద, అందం, ప్రేమ, వివాహం, విజయం మొదలైన వాటికి కారకుడు. కర్కాటక రాశి నుంచి శుక్రుడు ఉదయిస్తాడు. శుక్రుడు ఈ రాశిలో 23 రోజుల పాటు ప్రయాణం చేయనున్నాడు. లగ్నమునందు శుక్రుడు ఉంటే విలాసవంతమైన జీవితం, సంతానం, సౌభాగ్యం, వైవాహిక సౌఖ్యం మొదలైనవి లభిస్తాయని చెప్తారు. శుక్రుడు ప్రస్తుతం కర్కాటక రాశిలో ఉన్నందున కొన్ని రాశులు అదృష్టాన్ని పొందబోతున్నాయి. మరి ఆ రాశులను గురించి ఈరోజు వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి కుటుంబంలో గందరగోళాలు తొలగుతాయి, పొదుపు పెరుగుతుంది, కొత్త వ్యాపారాలు మంచి ఫలితాలను ఇస్తాయి, ఇంట్లో ఆనందం ఉంటుంది, శారీరక ఆరోగ్యంలో మెరుగుదల ఉంటుంది. రెండవది vrushabha rashi. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీ సమస్యలన్నీ మాయమవుతాయి, జీవితం మెరుగుపడుతుంది. ఇది మీకు చాలా అనుకూలమైన కాలం అవుతుంది. మూడవది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి మీకు ఈ సమయం చాలా అనుకూలమైన పరిస్థితి ఉంటుంది. వ్యక్తిత్వం పెరుగుతుంది కాబట్టి అందరూ మీ వద్దకు వస్తారు. నాలుగవది మీనరాశి. ఈ రాశి వారికి సంబంధించి జీవితంలో అన్ని సమస్యలు తొలగిపోతాయి. మీరు ఇప్పటి వరకు పోరాడుతున్న సమస్యలన్నీ మిమ్మల్ని కొద్ది కొద్దిగా వదిలి వెళ్తాయి. మీరు వ్యాపారంలో మంచి లాభాలను కూడా పొందుతారు.